హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇప్పుడు నేను చెప్పినటువంటి సందేశం వినగలుగుతావు, ఈ అదృష్టాన్ని పరీక్షించుకో అని ఈరోజు బాబాగారు మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాము. వీడియో మొదలు పెట్టే ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా మన వీడియోకి ఒక లైక్ చేసి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా తప్పకుండా బాబా గారికి అయితే చెప్పుకోండి, కంపల్సరీ నెరవేరుస్తాడు. ఇక బాబాగారి సందేశం విందామండి. తల్లి, నువ్వు 100 జన్మల అదృష్టమేనే ఇప్పుడు నేను చెప్పినటువంటి సందేశాన్ని వినగలవు అని బాబాగారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారు. ఫలితం ఎలా ఉంటుందంటే, ఎవరికైనా సరే నీకంటూ అవకాశాలు కూడా రావు కాబట్టి అప్పటి వరకు నీ కన్నీటి చుక్కలు తప్ప ఏవి కూడా ఆ కాలం అనేది కర్మ అనేది నీకు ఇప్పుడు ఇప్పటికీ నీ కర్మ ఫలితం తీరింది కాబట్టి ఆ కర్మ నీకు కన్నీటి వరదలుగా సృష్టించి నిన్ను చిందరవందరగా చేసే విధానంగా దెబ్బతీసింది. కానీ ఒకటైతే నిజం, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది అంటారు కదా, అలాగే తోడు బాగుంటే జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుంది అంటారు. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుంది. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం అత్యంత అంటే ఎటువంటి నష్టాలు కానీ ఇంకా ఎటువంటి బాధలు కానీ లేకుండా ఇక నుండి అందంగా ఉండబోతుంది. నీవు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతుంది. నీవు అనుకున్న విధానంగా నీ కలను నువ్వు సహకారం చేసుకోబోతున్నావు. అది కూడా రేపు గురువారం నాడు నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను చూడు, ఎంతగా బాధపడుతున్నావో నీ కన్నీరు తుడుచుకో. అయిన వారిని నువ్వు మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో వారితో అలాగే మసులుకోవాలో నువ్వు జాగ్రత్తగా నీ విధానంగా ఆ విధానంగానే ప్రవర్తించాలి. ఎక్కువగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దు, ఎవరిని కూడా మోసం చేయవద్దు అని ఎన్నోసార్లు నేను నీకు చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు నా మాటను పెడచెవిన పెట్టావు. అలాగే ఎప్పుడు కూడా బాబా ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటాడు. అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏది కూడా తీరలేదు. అసలు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాడు, కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడవేయాలి అన్నటువంటి ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వటం లేదు అనుకుంటావే తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది, ఇంకా జరుగుతుంది. వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మావు, అలాగే వారి బంధం దూరమైందని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు. ఎప్పుడు కూడా కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉంటావు. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్పాను, కుమిలిపోతున్నావు. ఇంకా ఇంకా బాధపడవలసి వస్తుంది అలాంటి వాళ్ళని నమ్ముకుంటే. కాలం పూర్తిగా మారిపోతుంది. అతిగా ఎవరిని కూడా నమ్మద్దు. అయినా కూడా జరిగిపోయింది జరిగిపోయింది కదా, ఇక నీవు గతం గురించి ఆలోచించవద్దు. అలాగే దూరమైనటువంటి బంధం గురించి అసలు దిగులు చెందవద్దు. ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు వద్దన్నా కూడా ఎప్పుడు కూడా నీ వాకిలి ముందు నీ అనే పేజీ ఉంటుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఆ సమయం రావాలని కోరుకో. నువ్వు పొందిన వెంటనే జీవితం నువ్వు ఏదైతే పొందాలని కలలు కంటావో దానిని పొందిన నాడు ఎవరైతే దూరం చేసుకున్నావో వారే వచ్చి నీ ముంగిట నిలుస్తారని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కాలం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఈరోజు మంచిగా ఉన్నవారికి రేపు వ్యతిరేకం కావచ్చు. రేపు వ్యతిరేకంగా ఉన్నవారికి ఇంకొక మరునాడు మంచిగా కావచ్చు. అందుకే చెప్తున్నాను, కాలం అనేది ఒకేలా ఉండదని చెప్తున్నాను కదా. కాబట్టి వాటి గురించి నువ్వు నమ్మొద్దు. అదిగా ఎవరిని కూడా నమ్మి మరలా నువ్వు మరొక బాధను నెత్తిలో వేసుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా నీ లక్ష్యాన్ని చేరుకున్నటువంటి సమయం కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన ఈ సమయంలో మరలా ఎక్కువ ఆలోచన పెట్టుకొని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే కనుక ఇక బాధలకు గురి అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు ఎక్కువ అసలు ఇష్టం లేదని నీ మంచి కోరి మాత్రం చెప్తున్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఇన్ని రోజులు నువ్వు కాననుంటి ఆ పని నాకు అలా రేపు గురువారం సాకారం అవుతుందని అంటున్నావు. బాబా, అది నిజమైన? అలాంటి అనుమానాలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరికి ఏ సమయంలో ఏ నిమిషంలో ఏం జరుగుతుందనేది వారి జీవితంలో వారి రాతను కూడా తలకిందులుగా మార్చేటువంటి దైవానుగ్రహం నీకు తోడుగా ఉంటే అది ఏ నిమిషంలో ఎప్పుడు మీకు ఏ విధంగానైనా సరే మీరు పొందేందుకు అర్హులవుతారు. ఎంతటి కష్టం వచ్చినా నిలబడగలిగేటువంటి ధైర్యం నీకు తప్పకుండా ఉండాలి. ఏ కష్టాన్ని ఎవరు మనకు ప్రస్తుతం అనుభవించేటువంటి కష్టాన్ని ఎవరు కూడా మనకు తీర్చలేదు కనుక మీ కష్టాన్ని మీరే గుండె ధైర్యం చేసుకొని ఎప్పుడు కూడా ధైర్యంగా కష్టాన్ని ఎదుర్కోవాలి. ఎంతటి వారైనా సరే ప్రతి ఒక్కరూ వాళ్ళ కష్టాన్ని అయినా ఎదిరించే శక్తి, ఎంతటి నష్టాన్ని అయినా జయించే శక్తి, ఎంతటి బాధనైనా భరించేటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఇచ్చిన లేదా మరి నా తోడు లేకుండానే ఇంతవరకు నువ్వు ఆ బాధనైతే భరించేటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఉంటుందా చెప్పు? వీటన్నిటి నుంచి బయటపడ్డావా? లేదు కదా. అలాంటిది ఆ కష్టం వచ్చినప్పుడు నీ కష్టాన్ని నెరవేర్చినప్పుడు నీ బాబా నువ్వు ముందు అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చలేదా? అది జరగదు అని ఎందుకు అలా అనుమానం పెట్టుకుంటున్నావు? ఎప్పుడు అనుమానాన్ని పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఆలోచించుకొని జీవితాన్ని మసులుకో. జరగాలని మంచి మనసుతో ఉండు. అది తొందరగా ఆ తీపి కబురు వినాలని ఎదురు చూపుతో ఆశతోనే ఉండు. నువ్వు కనీసం అంటే నువ్వు నమ్మి నిన్ను విడిచిపెట్టినటువంటి నీ బంధానికి ఇచ్చినటువంటి నమ్మకాన్ని నాపై నువ్వు ఎప్పుడు కూడా పెట్టుకోలేకపోతున్నావు కదూ. అంటే పూర్తి విశ్వాసాన్ని ఈ బాబాపై ఉంచలేకపోతున్నావు. ఎప్పుడు కూడా జరుగుతుందా జరగదా అనేటువంటి అపనమ్మకంతో నీ జీవితాన్ని నువ్వు చిందరవందరగా చేసుకుంటున్నావు. గందరగోళంతో బతుకుతున్నావు. బరువైనటువంటి వస్తువులు లేపాలంటే బలాన్ని ఉపయోగించాలి. ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే సమయస్ఫూర్తితో మాత్రమే ఆలోచించాలి. అలాగే ఒకరి సమస్యను పూర్తిగా తెలుసు చేసుకోకుండా ఉచిత సలహాలను ఇచ్చేటువంటి ప్రయత్నాలు తప్పకుండా మానుకోవాలి. సహాయం చేయగలిగినప్పుడే, అంటే నువ్వు ఎవరికైనా సహాయం చేయాలి అనుకున్నప్పుడే నువ్వు మాటలను నువ్వు ఇవ్వాలి. ఒకసారి మోసపోయానని అర్థమయ్యాక పదే పదే నువ్వు ఇంకా అలాంటి విషయాల్లో మోసపోతున్నాము అంటే మనకంటే తెలివి తక్కువ వారు ఎవరు లేరని అర్థం చేసుకోవాలి. మరి వీటన్నిటి గురించి నువ్వు అవగాహన లేకుండా, కనీసం జ్ఞానం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోయి చివరికి భారాన్ని నాపై మోపావు. అయినప్పటికీ నేను నీపై ఎప్పుడు కూడా కోప్పడలేదు. నీ లక్ష్యాన్ని మర్చిపోయావు. నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మర్చిపోయావు. నీ జీవిత గమ్యం ఏమిటి అనేది మర్చిపోయి వాటన్నిటి నుండి నువ్వు మర్చిపోయి బాబా ఏంటి ఈరోజు నన్ను ప్రశ్నిస్తున్నావు. కానీ నేను అందుకు నీ మీద ఎప్పుడు కూడా కోప్పడలేదు. కొన్ని కొన్ని కర్మ ఫలితం కావచ్చు, మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, నీ జీవితం కొన్నిసార్లు నీకు కూడా తెలియకుండా తలకిందులా అవుతుంది. అలాంటి పరిస్థితిని నీకు నేను కలిగింది. ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా, ఇప్పటికైనా వాటి నుండి బయటపడు. ఇక నుండి వ్యతిరేకమైనటువంటి ఆలోచన కాకుండా మంచి మనసుతో ఏదైనా సరే దక్కుతుంది, భగవంతుడున్నాడనే నమ్మకంతో ధైర్యంతో ముందుకు అడుగులు వేయి. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నీకు నీ కళ సహకారం కాలేదు అంటే రేపటి రోజున ఇంకా మంచి విపరీతమైనటువంటి సంతోషాలను తప్పకుండా అనుభవిస్తావు. అటువంటి దృష్టితో నువ్వు అనుకొని నీ మనసుకు నువ్వే నచ్చజెప్పుకొని ఏ ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోకుండా నిరంతరం నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టి సాధించు. తప్పకుండా అందులో నువ్వు విజయం సాధిస్తావు. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను కదా. రేపు ఈరోజు గురువారం రోజు నీకు అద్భుతాన్ని చూపించబోతున్నాను. నీకు గతానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా రూపుమాపేలాగా తిరిగి మరలా నీ లక్ష్యం నువ్వు చేరుకునేలాగా నీకు అందుకు మంచి సహకారాన్ని తప్పకుండా నీకు నేను అందిస్తాను. నాపై నమ్మకంతో ఉండు.
ఇక ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నింటినీ కూడా శ్రద్ధగా ఆలోచించుకొని ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు కూడా వెళ్తున్నటువంటి దారి కాస్త కష్టం అనిపించవచ్చు. అలా అనిపించిన ప్రతిసారి నువ్వు నడిచేటువంటి మార్గాన్ని మార్చుకో, చేరాలనుకుంటున్నటువంటి లక్ష్యాన్ని కాదు. కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి కష్టాలన్నీ కూడా దాటుకుంటూ ఇప్పటి వరకు నువ్వు వచ్చావు. ఇంత గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నావు. ఇక నుండి నువ్వు నడిచే మార్గం అంతా కూడా సుభిక్షంగా చక్కగా పూల బాటలాగా అందంగా ఉంచబోతున్నాను. కానీ నువ్వు దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఎలా నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా మసులుకోవాలి, ఆనందాన్ని ఎలా అవధులు లేకుండా అనుభవించాలి, ఆ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలని దాని గురించి వాటి గురించి ఆలోచిస్తూ పరుగులు పెట్టు. తప్పకుండా విజయదేవత నిన్ను వరిస్తుంది. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా నువ్వంటే నువ్వు పొందినటువంటి విజయంతో తిరిగి మరలా నీ కాళ్ళ దగ్గరకు వాళ్ళే వస్తారు. అప్పటి వరకు మౌనంగా ఉండు. అప్పటి వరకు మౌనంగా ఉంటే అది ఓటమి ఒప్పుకున్నట్టు కాదు. సమయానికి తగ్గట్టుగా మనం ఉండటమే గొప్ప లక్షణం కాబట్టి అది నువ్వు అలవరుచుకో. అరుపులు గెలుపు కాదు కదా. మరి ఎప్పుడు అయినా సరే మౌనమే మనకు మంచి మార్గాన్ని తప్పకుండా చూపిస్తుంది. కాబట్టి ఎవరితో కూడా అరవద్దు. నీతో నువ్వు వారిపైన అరవద్దు. వారిని మోసం చేసి నువ్వు ఒక చిరునవ్వు మాత్రమే నవ్వు చాలు. అదే ఒక పెద్ద శిక్షగా ఉంటుంది. అది కూడా ఎప్పుడో తెలుసా? నువ్వు విజయాన్ని పొందినప్పుడు, నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకున్నప్పుడు నీకు తప్పకుండా అంతా కూడా మంచి జరుగుతుందని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని అనుభవిస్తావని మరలా నీకు జ్ఞప్తికి చేస్తున్నాను. ఇకపై నుంచి జీవితంలో ఏ కష్టం కూడా అనుభవించవు. అన్ని సంతోషాలు నీకు తప్పకుండా ఉంటాయి. ఏవి కూడా ఆశించొద్దు. అలాగే ఏది కూడా నీకు దానికోసం నువ్వు పరుగులు పెట్టవద్దు. నీవు అడిగిన దాని ధర్మాన్ని అనుసరిస్తూ భగవంతుడి పట్ల నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు కాబట్టి మనసా వాచ కర్మన ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నావు కాబట్టి అలాగే అవసరమైనప్పుడు కావలసినవన్నీ కూడా తప్పకుండా నీకు అమరుస్తాను. తప్పకుండా నీకు అన్నీ కూడా అందిస్తాను. ఎప్పుడు కూడా బాధపడవద్దు. నీకు ఎప్పుడు కూడా భగవంతుడు తప్పకుండా ఇచ్చే తీరుతాడు. మంచి జీవితాన్ని గడపాలి అని ఆశతో ఎదురు చూస్తున్నావు కదా, తప్పకుండా నీకు ఆ జీవితాన్ని భగవంతుడు రాసి ఉంచాడు.
కాబట్టి మరి మంచి జీవితాన్ని నువ్వు గడపాలి అనుకుంటే అందుకు తగినటువంటి అందుకోటి ఓర్పు, సహనం ఇవన్నీ కూడా నీకు తప్పకుండా ఉండాలి. అలాగే నీకు దక్కినంత వరకు నువ్వు ఎప్పుడు కూడా దక్కనంత వరకు సంతోషంగా ఉండాలి. దక్కిన తర్వాత చిరునవ్వును చిందిస్తూ తప్పకుండా ఆనందిస్తావు. దక్కని దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. దాని వలన నీకు ఎప్పుడు కూడా నష్టమే వాటిల్లుతుంది. ఇంకా బాధను భరించవలసి వస్తుంది. అసలు దక్కని విషయాల గురించి ఆలోచించకూడదు. భగవంతుడు మనకి ఇస్తాడనే నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఉంచుకుంటే చాలు. ఎప్పుడు కూడా నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోమని భగవంతుడు మనకు ఎన్నో రకాలైనటువంటి సూచనలు పంపిస్తూ ఉంటాడు. ఇంకా భగవంతుడు నీకు ప్రసాదించడం లేదేమో ఏదైనా కానీ అని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోవాలి తప్ప ఏదైతే ఇవ్వలేదని ఇవ్వడేమోనని నీ ఒకసారి అనుకొని అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పటికీ కూడా అలా అనుకోకూడదు. ఏదైతే దక్కటం లేదో దాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా నీవు నాకెందుకు దక్కడం లేదన్న వ్యతిరేక ఆలోచనతో పరుగులు పెట్టవద్దు. ఉన్నటువంటి సంతోషంగా ఉన్నటువంటి నీ మనశ్శాంతి నువ్వు దూరం చేసుకోవద్దు. ఎప్పుడు కూడా చిరునవ్వును నవ్వుతూ ఉండు. అది భగవంతుడికి చాలా ప్రీతికరం. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను చూసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని దీవిస్తాడు. నువ్వు నవ్వుతూ ఉంటే ఆ భగవంతుడికి కూడా చాలా సంతోషం. నువ్వు బాధపడుతూ ఉంటే భగవంతుడిని చూస్తూ ఎలాగా చూస్తూ ఉంటాడు చెప్పండి? మనం బాధపడుతూ ఉండడం వల్ల భగవంతుడు కూడా చాలా బాధపడతాడని తప్పకుండా మీరు తెలుసుకోవాలి. చూస్తూ ఏ భగవంతుడు తమ భక్తుల బాధపడుతుంటే చూస్తూ ఊరుకోరు. ఏదైనా తప్పకుండా మీకు సహాయాన్ని అందుకు అందిస్తాడు. సంతోషంగా ఉన్న దాంట్లోనే గడపండి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా నా నామస్మరణతో తను ఎప్పుడు కూడా తన జీవితం సంతోషంగా గడుపుతుందని చెప్పి భగవంతుడు సైతం నిన్ను చూసి సంతోషిస్తాడు. కాబట్టి నువ్వు చెక్కు చెదరని నీ ముఖంలో చిరునవ్వుని ఎప్పుడు కూడా చెక్కు చెదరనివ్వకుండా అలాగే ఉంచుకో. ఎప్పుడు కూడా దైవ నామస్మరణ చేస్తూ ఉండు. భగవంతుడు నమ్మిన నాడు ఎప్పుడు కూడా మనకు ఏది కూడా అన్యాయం అనేది జరగదు. తప్పకుండా నీకు మంచి జరుగుతుందని నీకు మరలా మాటిచ్చి చెప్తున్నాను. సంతోషంగా ఉండడం నేర్చుకో. నిమిషం మార్చవద్దు. గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు ఇలా అన్నీ కూడా మారుతాయేమో కానీ భగవంతుడిపై పెట్టుకున్న నమ్మకం ఎప్పుడు కూడా మారకూడదు.
ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదు. ఏమో కానీ నువ్వు చేసినటువంటి మంచి పని ఉంటుంది, ఎప్పటికీ మారదు. నువ్వు చేసినటువంటి మంచి చెడుకి ఈ లోకం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతాయి. ప్రతి ఒక్కరిని కూడా తెలియకపోయినా కాలం అనేది నిన్ను అన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. చెడ్డ పని వెంటాడుతూ ఉంటే మంచి పనినే నిన్ను కాపాడుతూ వస్తుంది. కాబట్టి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం నీ యొక్క స్వభావం, నీ స్వభావం మాత్రం వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఏ స్వభావాన్ని కోరుకుంటావో మంచి స్వభావం నీది ఎప్పుడు కూడా నలుగురు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి ఉంటావో మంచి స్వభావం తప్పకుండా నీకు అదే విధానంగా ఉన్నప్పుడు నీకు అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులే వస్తాయి. కొన్నిసార్లు జీవితం నిన్ను అతి కఠినంగా పరీక్షించాలని చూస్తుంది. కొన్నిసార్లు ఏ కష్టం పెట్టకుండా సంతోషంగా ఉంచుదామని చూస్తుంది. అది మనం చేసుకున్న పాప కర్మలు, పుణ్య ఫలితాలు వీటన్నిటిపైన ఆధారపడి ఉంటుంది మన జీవితం అనేది. చెడు కర్మలు చేస్తే తప్పకుండా చెడు రోజులు, చెడు ఫలితం. మంచి కర్మలు చేయడం వలన మంచి ఫలితం మనకు తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ప్రవర్తించాలనేది మీకు ఇప్పటికే అర్థమవుతుందని అనుకుంటున్నాను. నిన్ను అతి కఠినంగా పరీక్షిస్తూ ఉంటుంది. నీ బలహీనతను కూడా భయపెట్టాలని, అలాగే నిన్ను ఇంకా ఇంకా ఎప్పుడు కూడా భయపెట్టాలని, నీ కాలం అనేది నిన్ను ఎప్పుడు కూడా పరీక్షలకు గురి చేయాలని ఎన్నో రకాల కష్టపెడుతూ ఉంటుంది. కానీ నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కేవలం వెనక్కి తీయడానికి మాత్రమే జీవితం అనేది కొన్ని నీకు రుచి చూపించేలా చేస్తుంది. అలాగే నీవు నన్ను అడిగావు, బాబా నేను అడుగుతున్నటువంటి కోరిక ఏదైతే ఉందో, నేను అడుగుతున్నటువంటి నా సమస్యకు అసలు అంతే లేనటువంటి నా సమస్యకు పరిష్కారాన్ని చూపండి బాబా అని నువ్వు నన్ను ఎప్పటి నుండో అడుగుతున్నావు కదా. తప్పకుండా సమస్యకు తగినటువంటి పరిష్కారం నీకు నేను అందించి తీరుతాను. ఎప్పుడు కూడా జీవితం అనేది ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను ప్రతి ఒక్కటి ఎంచుకొని ఉంటారు. నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్నటువంటి కష్టం కంటే ఇప్పుడు నీకు వచ్చినటువంటి కష్టం ఏది పెద్దది కాదు కదా. అయితే కొంచెం ఓపికతో ఉండు. నీ పని ఏదో నువ్వు చూసుకుంటూ వెళ్ళావు కదా ఇప్పటి వరకు, తప్పకుండా నీవు వెళ్ళేదారిలో గొప్ప మార్గం నీకు తప్పకుండా ఉంటుంది. గొప్ప అనుభూతి నువ్వు తప్పకుండా పొందుతావు. గొప్ప అవకాశాలు నీకు ఎన్నో వస్తాయి. ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేలా చేస్తాను. సాధించలేకపోయినా నీకు అందులో ఏదో ఒక రకంగా అయినా సరే తప్పకుండా నీకు తృప్తి మాత్రం మిగిలించేలా చేస్తాను. ఇది నీ సాయి వాక్కుగా భావించు. భగవంతుడు నిన్ను నమ్మావు, భగవంతుడు నీకు ఏమిస్తాడనేది దాని గురించి ఎక్కువగా ఆశపడుతున్నావు. భగవంతుడు నువ్వు కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగానే ఇస్తాడు. నేను సంతోషంగా చూడాలనేది ఆయన కోరిక కాబట్టి నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. నీకు ఏది కూడా దక్కటం లేదని అనవసరంగా వ్యతిరేక ఆలోచనలు మాత్రం చేయవద్దు.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. రేపటి రోజున నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని చూస్తావు. ఎవరిని నువ్వు ఒంటరిగా చేసి విడిచిపెట్టిన వారిని భగవంతుని నామస్మరణ ఎప్పుడు చేసుకుంటూ ఉండు. భగవంతుడిని పాదాలు పట్టుకో. నీ మనిషి బలం కన్నా కూడా దైవ బలం చాలా శక్తివంతమైనది. కాబట్టి అది మనకు ఏ విషయంలో నేను ఎప్పటికైనా సరే ఏ విధంగా నిన్ను కాపాడుతుందో రక్షిస్తుందో నీకు కూడా తెలియదు. చెడు మంచి చెడుల పట్ల ఒక తల్లికి ఏ విధమైనటువంటి దృష్టి ఉంటుందో భగవంతుడికి కూడా మంచి చెడుల పట్ల కూడా అంతే దృష్టి ఉంటుంది. కాబట్టి నీకు కలిగిన దాంతో దానిలో సంతృప్తిగా తృప్తిగా గుర్తు తెచ్చుకునే విధానంగా లేని వాటి కోసం పరుగులు పెట్టవద్దు. భగవంతుడికి ఏదికి ఇవ్వాలనేది మనకు బాగా తెలుసు. అలాగే లోటు లేనటువంటి జీవితం ఎవరికి ఉండదు కదా. తప్పకుండా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో చిన్న చిన్న కష్టాలను, చిన్న చిన్న సంతోషాలను రెండింటినీ కూడా సమానంగా స్వీకరించి అనుభవించిన నాడే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. సో విన్నారు కదండి బాబా గారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క విషయంలోనూ కూడా మనకి ఎంతో అర్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది. సంతోషంగా ఉన్నటువంటి నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకోవద్దు. ఎప్పుడు కూడా చిరునవ్వు నవ్వుతూ ఉండు అని బాబాగారు ఎప్పుడు చెప్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను చూసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని దీవిస్తాడు. నువ్వు నవ్వుతూ ఉంటే ఆ భగవంతుడికి కూడా చాలా సంతోషం. నువ్వు బాధపడుతుంటే భగవంతుని చూస్తూ ఎలా ఊరుకుంటాడు చెప్పండి? మనం బాధపడుతూ ఉండడం వలన భగవంతుడు కూడా చాలా బాధపడతాడని తప్పకుండా మీరు తెలుసుకోవాలి. చూస్తూ ఏ భగవంతుడు తమ భక్తుల బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోడు. ఏదైనా తప్పకుండా మీకు సహాయాన్ని అందుకు అందిస్తాడు. సంతోషంగా ఉన్న దాంట్లోనే గడపండి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా నా నామస్మరణతో తను ఎప్పుడు కూడా తన జీవితం సంతోషంగా గడుపుతుందని చెప్పి భగవంతుడు సైతం నిన్ను చూసి సంతోషిస్తాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.